నమస్కారం, NN NEWSకు స్వాగతం. నేను మీ లక్ష్మి. నెల్లూరు జిల్లా కావలి ఆటో డ్రైవర్ల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పథకంలో భాగంగా కావలి నియోజకవర్గంలో ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని కావలి MLA కావ్య క్రిష్ణారెడ్డి గారు శనివారం ముసునూరు పార్టీ కార్యాలయం వద్ద ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ప్రభుత్వం ప్రతి వర్గానికి మేలు చేసే పథకాలను అమలు చేస్తుంది అని, ఆటో డ్రైవర్లు ప్రతిరోజు ప్రజల రాకపోకలకు కీలకమైన సేవలు అందిస్తున్నారని, వారికి ఆర్థిక భరోసా కల్పించేందుకు సీఎం గారు ప్రత్యేకంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టారని పేర్కొన్నారు. ఈ పథకం కింద కావలి నియోజకవర్గంలో పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది ఆటో డ్రైవర్ల ఖాతాల్లో ఒక్కొక్కరికి పదిహేను వేల చొప్పున నగదు నేరుగా జమ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం MLA కావ్య క్రిష్ణారెడ్డి గారు ముసునూరు పార్టీ కార్యాలయం నుండి S M K S M K convention function hall వరకు సుమారు ఆరు కిలోమీటర్ల దూరం స్వయంగా ఆటో నడిపారు. ఈ ర్యాలీకి పెద్ద సంఖ్యలో ఆటో డ్రైవర్లు, కూటమి నాయకులు, యువత, ప్రజలు హాజరయ్యారు.
డివిజనల్ అధికారులందరికీ, ఆర్డీఓ గారు, ఆర్టీఓ గారు, డిఎస్పీ గారికి, మున్సిపల్ కమిషనర్, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా నా సహచర మిత్రులు, బీజేపీ జనసేన నాయకులు, ఇక్కడికి విచ్చేసిన ఆటో డ్రైవర్లు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున దేశాన్ని రక్షించేవాడు సైనికుడు, దేశానికి అన్నం పెట్టేవాడు రైతు, కష్టాన్ని నమ్ముకుని తన కాళ్ళ మీద తను నిలబడేవాడు డ్రైవర్. వృత్తిని వృత్తిని ఒక దైవంగా భావించి చదువుకి ఆస్తులకి సంబంధం లేకుండా డ్రైవర్ అనే వృత్తిని ఒక ఫ్యాషన్గా భావించి వృత్తిలో ఒక దైవాన్ని చూసుకుంటూ డిగ్నిటీ ఆఫ్ లేబర్గా మీరందరూ కూడా ఆటో ఎక్కి ఈరోజు మీ కుటుంబ పోషణ కోసం మీరు పడే కష్టానికి కావలి MLAగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎవరో వస్తారు, అందరూ కూడా ఆటో డ్రైవర్ వృత్తిని చేపట్టి నిరంతరం ఎండలో వానలో తడుస్తూ కూడా ఈరోజు ఎంతో మందిని గమ్యానికి చేరుస్తున్నటువంటి నిజాయితీ పరులైనటువంటి వ్యక్తులు ఆటో డ్రైవర్.
నాకు ఒక గర్వం, నాకు ఒక గర్వం, కావలిలో ఆటో డ్రైవర్ల మీద ఏ ఒక్క రోజు కూడా ఒకరిని, ఒక ఆడపిల్లని ఇబ్బంది పెట్టినట్టు కానీ, ఒక బ్యాగ్ దొంగిలించినట్టు కానీ, ఒక ఇంట్లో ఇబ్బంది పెట్టినట్టు కానీ ఎక్కడా లేకుండా ఈ కావాలని నేను కాపు కాసుకుంటున్నా అనుకుంటుంటే అప్పుడప్పుడు, కానీ మీరు కూడా కాపలా కాస్తున్నారు. ఏ పాసింజర్కి మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని నమ్మి ఆటో ఎక్కితే ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా గమ్యం చేరేంత వరకు రక్షణ కల్పిస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ కంటే నిజమైన రక్షకులు మీరే కూడా తెలియజేస్తున్నారు. అటువంటి మీరు కూడా మీ మీద ఒక కుటుంబం కాదు ఆధారపడి ఉండేది. ఆటో ఎక్కితే మీ మీద నాలుగైదు కుటుంబాలు ఆధారపడ్డాయి. మీ భార్య బిడ్డలు, మీ తల్లిదండ్రులు, అదేవిధంగా మిమ్మల్ని నమ్మి ఆటో ఎక్కినటువంటి పాసెంజర్ యొక్క కుటుంబాలు. అంటే మీరు ఒక రథ సారథులుగా ఒక రథ సారథులుగా మీరు పోతున్నారంటే మిమ్మల్ని నమ్మి అన్ని కుటుంబాలు ఇళ్ళ నిద్రపోతున్నాయి. మీ అలసత్వం, మీ నెగ్లిజెన్స్, ఎక్కడైనా మీరు ఏదైనా చిన్న పొరపాటు జరిగినా దానికి మూల్యం చెల్లించుకోవాలి. అందుకే అందుకే ప్రభుత్వాలు చాలా చట్టాలు తెచ్చినాయి. అనుకోని పరిస్థితుల్లో ఇంటి యజమాని ఏదైనా జరగకూడదు జరిగిన పరిస్థితుల్లో ఇదైతే కనీసం వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలంటే కంపల్సరీగా కూడా వెహికల్ ఇన్సూరెన్స్ ఉండాలని ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ ఇన్సూరెన్స్ డబ్బులు కట్టేటప్పుడు మీరు అలసత్వం చేస్తే అలసత్వం మన కుటుంబ జీవితాల పాలకి శాపం అవుతుంది. మనం పోయినా మన బిడ్డలు, మన భార్య ధైర్యంగా నివసించాలి, నమ్మకంతో బతకాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా నెగ్లిజెన్స్ తావు లేకుండా ఒకటి లైసెన్స్ ని, రెండు ఇన్సూరెన్స్ ని బండికి. ఇంకొక వైపు మన కావలి పారిశ్రామికంగా ప్రగతి చెందబోతుంది. ఈరోజు ఇండస్ట్రీలు రాబోతున్నాయి, రామాయపట్నం పోర్ట్ ఓపెన్ కాబోతుంది, లేదంటే బీపీసీఎల్ ఓపెన్ కాబోతుంది, ఎయిర్పోర్ట్ కాబోతుంది. వాటికి మాకేంటి అంటారేమో. రేపటి రోజున ఎయిర్పోర్ట్ మనుషులు పోవాలంటే ఆటోలో పోవాలి, రేపు బీపీసీఎల్ కంపెనీకి పోవాలంటే ఆటోలో పోవాలి. మన కావలి బిడ్డలైన మీకు అందరికీ కూడా ఇంకా కూడా ఎక్కువ జీవనోపాధి వచ్చే విధంగా ఈ రోజున అన్ని మన కావలి నియోజకవర్గంలో ఉన్న అన్ని ప్రాంతాల్ని తుమ్మలపేట ప్రాంతం టూరిజంగా డెవలప్ చేయడానికి ఒక డిపిఆర్ తయారైంది, అదేవిధంగా ఇండస్ట్రీస్ తయారవుతున్నాయి. ఇవన్నీ తయారైతే మీకు ఎక్కువ జీవనోపాధి జరుగుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా పది నుంచి పదిహేను కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి ప్రాంతం, ఆరు కిలోమీటర్లు ఐదు కిలో ఎప్పుడు కూడా నేను కూడా కాకి చొక్కా ఎందుకు వేసుకున్నా అంటే ఎప్పుడు మీకు నేను కావాలో కాపలా ఉంటాను దానికి మీకు నేను పెద్ద యూనియన్ లీడర్ అని చెప్పేదానికే ఈ రోజు వేసుకున్నాం. కాబట్టి మీ భవిష్యత్తులో మీ బతుకులు మారేదానికి ఇంకా ఇండస్ట్రీ ప్రగతితో పాటు మీ జీవితాలు కూడా మారుతాయని కూడా ఈ రోజు తెలియజేస్తూ, ఈ రోజు ముఖ్యంగా మన కావలిలో పద్దెనిమిది వందల ఎనిమిది పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మంది ఆటో డ్రైవర్లకి ఈ రోజు పదిహేను వేల రూపాయల చొప్పున రెండు కోట్ల ఎనభై మూడు లక్షల తొంభై వేల నలభై వేల రూపాయలని ఈ రోజు ఒక్క కావలి నియోజకవర్గంలో ఇస్తున్నారంటే దయించి మీరు ఆలోచించండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా మీకు చెప్పిన మాట ప్రకారం ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకోవడం కోసం, నిలబెట్టుకోవడం కంటే కూడా మీ బతుకులు హ్యాపీగా ఉండడం కోసం, మీరు ఆర్థికంగా ఎదగడం కోసం ఇంకా కూడా భవిష్యత్తులో మీకు మంచి రాయితీలు రాబోతున్నాయి. అందుకని ఓన్ వెహికల్ ఉండి ఏదో చిన్న చిన్న కారణాల వల్ల, కేవైసీ కాక కారణాలు, లేదంటే ఎఫ్సీ లేట్ అయినటువంటి కారణాలు ఏదో ఉంటుంటే బయట డస్క్ కూడా మీకోసం ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాదు, రానటువంటి వాళ్ళు కూడా ఆర్టీఓ ఆఫీసులో కానీ, లేదా మీ సచివాలయాల్లో కానీ, కమిషనరేట్లో కానీ, మున్సిపల్ కమిషనర్ దగ్గర కానీ మీ పేర్లు నమోదు చేసుకుని, ఎందుకంటే ఒక్కడ కూడా రానటువంటి వ్యక్తి ఉండకూడదు. అర్హుడైనటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ పథకాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ, మంచి కార్యక్రమం మీతో పాటు కలిసి నడవాలి, మీకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలి, మీకు అండగా మేము ఉంటాం. మేము కానీ ఆర్టీఓ ఆఫీస్ కానీ పోలీసు వారు కానీ అందరూ మీకు అండగా ఉన్నారనేటువంటి ధైర్యాన్ని మీకు ఇచ్చి నిరంతరం కూడా మీరు వ్యాపారంలో ధైర్యంగా ముందుకు పోండి. ఏ ఒక్క సమస్య వచ్చినా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీకోసం ఎప్పుడు డోర్లు తెరిచే ఉంటుంది. కావ్య క్రిష్ణారెడ్డి ఎప్పుడు మీకు అండగానే ఉంటాడనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఈ రోజున మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మన ముఖ్యమంత్రికి అభినందనలు చెప్పడానికి వచ్చినందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి.
చేది చక్రి చేది. సార్ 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 ఒక్క నిమిషం సార్.
నెమ్మదిగా దోసుకోవద్దు, చేయొద్దు. ఆయన కూడా.